ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ గురువారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మన అందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. బాబావారి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ఈరోజు గురువారం, ఏమాత్రం ఆలోచించుకమ్మా, ఈ సాయిని తాకు, రెండు శుభవార్తలు అనేవి నీ గుమ్మంలోకి తీసుకొచ్చానమ్మా, వెనక్కి నట్టి పంపవద్దు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబావారు మనకు అందించాలి అనుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడుగా ఏమి సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే సాయినాథుడు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక చాలామంది అడుగుతూ ఉన్నారు, అక్క ఎన్నో రకాలుగా మేము సమస్యలతో బాధపడుతూ ఉన్న సమయంలో ఈ సందేశాలు మాకు గురు శుక్రవారాల్లో మీరు అందిస్తున్నందుకు మీకు ఎంతగానో ధన్యవాదాలు అక్క. మాకు ఈ 2 రోజులు కూడా పండగ వాతావరణం మా ఇంట్లో నెలకొంటుంది. బాబావారు ఏమి చెప్తారా అని చెప్పి మేము ప్రతి ఉదయము ఫస్ట్ చూడగానే బాబావారు నా కోసమే ఈ సందేశాన్ని పంపించారు అన్నట్లుగా మేము ఎంతో హ్యాపీ ఫీల్ అవుతున్నాం. మా జీవితాలలో విసిగి వేసారిపోయిన ఎన్నో సమస్యల నుంచి మేము, బాధల నుంచి మేము బయటపడిన సందర్భాలు ఉన్నాయి. మేము ఎంతో ఇబ్బంది పడుతున్నా, మా మధ్య గొడవలు కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఆ సమస్యలన్నీ కూడా సమస్యపోయి మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాము అక్క అని చెప్తూ ఉన్నారు. మరి మీకు అంతగా నచ్చినప్పుడు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, దయచేసి మీరందరూ కూడా నాకు సపోర్ట్గా ఉండండి. మీరు మీ జీవితాలలో ఎన్నో సమస్యల నుంచి బాబావారు పరిష్కార మార్గాలను చూపుతున్న ఈ సందేశాలపై మీకు అంత ఆనందంగా ఉండాలి అని చెప్పి, బయటపడాలి అని చెప్పి ఇక నేను కూడా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. సాయినాథుడు ఏం చెప్తూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ 2 శుభవార్తలు అనేవి నీకోసం నేను తీసుకొచ్చానమ్మా. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను అనుభవించావు, ఎన్నో బాధలను కూడా పడ్డావు. ఎప్పుడు బాబా సంతోషాలు నా జీవితంలోకి వచ్చేది అని చెప్పి తరచుగా నన్ను అడుగుతూ కూడా ఉన్నావు. భరించలేని బాధలతోటి బరువును మోయలేకపోతున్నాను బాబా, సమస్యల నుంచి గట్టెక్కించే దారిని చూపించు తండ్రి అని చెప్పి ఎన్నోసార్లు నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నావు కదా. ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా కూడా నీ జీవితంలో నువ్వు కోరిన ఫలితాలు అనేవి రాకుండా నువ్వు నా మీద కూడా అలకను కూడా చూపించావమ్మా. అలకను చూపించినందుకు నీ మీద నాకు ఏ మాత్రము కూడా కోపం లేదు. ఎందుకో తెలుసా? నీ యొక్క అలకకు ఒక కారణమైతే ఉంది. నీ సమస్యలు తీరలేదు అని చెప్పి నా మీద కోపంగా నీకు అనిపించటం వల్లనే నా మీద అలిగావు. కనుక ఏ తండ్రి అయినా సరే బాబాకి ఆ బిడ్డ మీద ఎటువంటి కోపము ఉండదు అని చెప్పి గుర్తుంచుకో. ఒక తండ్రి మీద తన బిడ్డ అలిగినప్పుడు ఏం చేస్తే తన బిడ్డ అలక తీరుతుంది అని చెప్పి తండ్రి తెలుసుకుని ఆ బాధలను ఎలా దూరం చేయాలో ఆలోచించి ఆ బిడ్డను ఎలా సంతోష పెట్టాలో ఆ తండ్రికి తెలుసు కదా బిడ్డ. అదేవిధంగా ఇప్పుడు నువ్వు పడుతున్న బాధను దూరం చేయడానికి ఏం చేస్తే నువ్వు ఆ బాధ నుంచి బయట పడగలుగుతావో నాకు తెలుసు కదా బిడ్డ. కనుకనే నీ అలకను నేను తప్పకుండా దూరం చేస్తానుగా. కనుక నువ్వు ఆశించిన ఆ శుభవార్తలు ఏవైతే ఉన్నాయో ఆ శుభవార్తలు ఒకటి కాదు తల్లి, రెండు శుభవార్తలు అనేవి నీ చెవిన పడేలాగా నేను చూడబోతున్నాను తల్లి. ఈ రెండు శుభవార్తలు నీ చెవిన పడాలి అంటే కనుక నువ్వు తప్పకుండా నీ జీవితంలో కొన్ని కొన్ని విషయాల పట్ల నీ యొక్క మార్పుని నువ్వు తప్పకుండా చేసుకోవాలి. అంటే నీ యొక్క జీవితంలో కొన్ని మార్పులను తప్పకుండా నువ్వు మార్చుకోగలుగుకోవాలి, సరిదిద్దుకోవాలి అంటే ఆ మార్పులు నువ్వు నేర్చుకోవాలి అంటే అందులో మొదటిది ఫాస్ట్గా అంటే నీ యొక్క గతాన్ని ఎప్పటికప్పుడు తవ్వుకుంటూ ఆ గతం తాలూకు ఆలోచనలను మనసులో నెమరు వేసుకుంటూ నాకెందుకు ఇలా జరిగింది అని చెప్పి ఎప్పుడూ కూడా గతాన్ని తలుచుకుని కన్నీటిని పెట్టుకుంటూ ఉంటున్నావు. అసలు నిజానికి గతం గతహ అనే మాట నువ్వు వినే ఉన్నావు కదా బిడ్డ. ఎందుకమ్మా గతం అనేది అయిపోయింది, ఇక అయిపోయిన దాని గురించి ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు అలా జరిగింది అని చెప్పి నువ్వు ఒకటికి 4 సార్లు 100 సార్లు అనుకున్నా కూడా గతంలో నుంచి నువ్వు ఎటువంటి అయినా మార్పు అయినా తీసుకురాగలవా? లేదు కదా. కనుక గతాన్ని నెమరు వేసుకునే ప్రయత్నం ఇప్పటికైనా నువ్వు ఆపేసి ఇప్పుడు ప్రస్తుతం ఏం జరుగుతుంది, ఏం చేస్తే నేను సంతోషంగా ఉంటాను, అసలు నా జీవితంలో నువ్వు చేయవలసిన మార్పులు ఏంటి, చేర్పులు ఏంటి, వీటి గురించి ఆలోచించే ప్రయత్నం అయితే కనుక నువ్వు చేశావు అంటే గతాన్ని పూర్తిగా మర్చిపోయి ప్రస్తుతం గురించి భవిష్యత్తు గురించి ఆలోచించే ప్రయత్నం నువ్వు మొదలు పెడితే కనుక ఆ రోజు నుంచే నీ జీవితంలో గొప్ప మార్పు అనేది వస్తుంది. ఇక తరువాత నీ యొక్క ఫైనాన్స్ విషయంలో అంటే నీ యొక్క జీవితంలో డబ్బుకు సంబంధించిన ఎన్నో రకాల సమస్యలతో నువ్వు సతమతమైపోతూ ఉన్నావు. నీ యొక్క కోరికలు తీర్చుకోవాలి అన్నా కూడా, నీ యొక్క సమస్యల నుంచి నువ్వు బయటపడాలి అన్నా కూడా, నువ్వు ఆనందంగా జీవించాలి అన్నా కూడా అన్నింటికీ కూడా నీకు ధనం కావాలి. ధనం మూలం ఇదం జగత్ అనే మాట నువ్వు విన్నావు కదూ తల్లి. అన్నిటికీ ధనం అనేది పరిష్కారం తప్పకుండా చూపిస్తుంది. కనుక నీకు నీ సమస్యలతో ఏదైతే నువ్వు ఉన్నావో, ఎవరికైతే నువ్వు ధనాన్ని ఇచ్చావో ఆ ధనాన్ని వారు నీకు ఇవ్వకుండా నిన్ను తరచుగా ఇబ్బంది పెడుతూ ఉన్నారు కదూ. వారే స్వయంగా నీ యొక్క ఇంటి గుమ్మం ముందుకు వచ్చి నువ్వు ఇచ్చిన ధనాన్ని వడ్డీతో సహా కలిపి నీకు ఇచ్చేస్తున్నారమ్మా. కనుక నువ్వు ఆ ధనం గురించి మాత్రం ఎప్పుడూ ఆలోచించుకో. ఈ తండ్రి అయిన బాబా మీద నీ యొక్క బరువుని, బాధ్యతను నువ్వు ఏ విధంగా అయితే పెట్టావో ఇకపై నువ్వు ఆనందంగా ఉండవచ్చు అని దాని అర్థం తల్లి. ఎందుకంటే నువ్వు నా మీద పూర్తి నమ్మకాన్ని పెట్టుకున్నావు కదూ. ఆ నమ్మకాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను ఒమ్ము మాత్రం చేయను తల్లి. కనుక బరువు, బాధ్యత, భారము నా మీద వదిలేశావు కనుకనే ఇకపై నువ్వు నిశ్చింతగా జీవించవచ్చు. ఇక నీకు నీ యొక్క అవసరాలను, నీ యొక్క సమస్యలను తీర్చుకోవడానికి, నీ యొక్క కోరికలను తీర్చుకోవడానికి తప్పకుండా ఏదో ఒక రూపంలో నీకు దక్కవలసిన ధనం ఏదైతే ఉంటుందో అది నీకు నాలుగు వైపుల నుంచి అందేలాగా నేను చూసుకుంటాను. కనుక ధనం గురించి మాత్రం మీకు ఆలోచించే ప్రయత్నం మానుకో. నీకు ఎందులో అయితే ఒక ప్రత్యేకత ఉందో అందులో కనుక నువ్వు ఏకాగ్రత చూపించావు అంటే కనుక నీకు ధనం అనేది ఇంకా రెట్టింపు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక నువ్వు చేస్తున్న ఉద్యోగంలో తప్పకుండా నీకు కొన్ని నెలలలోనే ఒక పెద్ద ప్రమోషన్ అనేది రాబోతుంది బిడ్డ. కనుక నీ యొక్క ఆదాయం కూడా రెట్టింపు అవ్వబోతుందమ్మా. ఇక నువ్వు దాని గురించి ఆలోచించకు. నువ్వు చేస్తున్న వ్యాపారంలో కూడా ఇప్పటివరకు ఎన్నో నష్టాలు కూడా ఎదురయ్యాయి కదా నీకు. అదంతా కూడా నీ మీద ఉన్న దృష్టి దోషం వల్ల మాత్రమే జరుగుతుంది. కనుక నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక ఎవరి దగ్గర కూడా నీ యొక్క లాభ నష్టాలు చెప్పాలి, ఎవరి దగ్గర నీ యొక్క లాభాలు నష్టాలు చెప్పకూడదు అనేది నువ్వు ఆలోచించుకుని వారి దగ్గర కనుక నువ్వు చెప్పకుండా ఉంటే కనుక నీ యొక్క దృష్టి దోషం అనేది 70% తగ్గే అవకాశం ఉంటుంది. కనుక నువ్వు ఆ విషయాన్ని మనసులో పెట్టుకుని కనుక నువ్వు ఒక స్టెప్ ముందుకు వేసినట్లయితే ధనం గురించి నీకు ఎటువంటి సమస్యలు భవిష్యత్తులో రాకుండా చూసుకుంటాను. ఇక నువ్వు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక ఎమోషన్స్. బిడ్డా, చిన్న విషయానికైనా పెద్ద విషయానికైనా సరే కానీ నువ్వు ఎక్కువగా అతిగా ఆలోచిస్తున్నావు. ఎందుకు ఇంత అతి ఆలోచన అని చెప్పి నీకే ఎప్పటికప్పుడు నీకు ఆలోచన వస్తూ ఉంటుంది. కానీ చిన్న చిన్న వాటికే భయంతో బెంబేలెత్తిపోతున్నావు. గోరంత పోయేదాన్ని గొడ్డలంత అవుతుందేమో అని చెప్పి కంగారు పడుతూ ఉన్నావు. ఎవరన్నా పన్నెత్తి ఒక్క మాట అన్నా కూడా వెంటనే కళ్ళల్లో నుంచి నీకు నీరు వచ్చేస్తూ ఉంటుంది. అంత అమాయకంగా ఉన్నావు బిడ్డ. ఇది కలికాలం అమ్మా. ఇప్పటి రోజుల్లో ఇంత అమాయకంగా ఉంటే కనుక నీ యొక్క ఎమోషన్స్ని అడ్డం పెట్టుకుని నీ మీద అధికారాన్ని చలాయించే జనాల మధ్య మనం బ్రతుకుతున్నాం. కనుక నీ యొక్క ఎమోషన్స్ అనేవి అంటే నీలో బలం ఏంటి, బలహీనత ఏంటి, ఇవేవి కూడా ఎదుటి వారి ముందు బయట పెట్టుకోకుండా నీ యొక్క ప్రవర్తన అందరి ముందు కూడా సమయానికి తగ్గట్లుగా కనుక నువ్వు ఉండేటట్లుగా చూసుకుంటే ఎవరి ముందు కూడా నువ్వు తల దించుకోవాల్సిన అవసరం అనేది రాదు అని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకోవాలమ్మా. నాలుగవది ఏంటో తెలుసా? కొంతమంది వ్యక్తులు ఎవరైతే కనుక ఉన్నారో ఆ వ్యక్తులు నిన్ను మానిపులేట్ చేస్తూ ఉన్నారు. అంటే అది చెయ్యి, ఇది చెయ్యి, ఇది చేస్తేనే నీకు సరిగ్గా జరుగుతుంది, ఇలా మాట్లాడితేనే నీకు అనుకున్నది నువ్వు సాధించగలుగుతావు, నీ యొక్క ప్రవర్తన ఈ విధంగా ఉంటేనే తప్పకుండా నువ్వు అందులో విజయాన్ని సాధిస్తావు. ఇలా కొంతమంది వ్యక్తులు నిన్ను మనిషివి అయితే నీ వారి యొక్క ఎమోషన్స్ను అన్నింటినీ కూడా నీ మీద రుద్ది వాళ్ళ ఇష్టానుసారంగా నిన్ను ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. కనుక అలాగే చేసే వాళ్ళకి దూరంగా ఉండు. నువ్వు నీలానే ఉండు ఎప్పటికైనా సరే. కానీ నువ్వు నీలాగా ఉన్నప్పుడు మాత్రమే అందులో నువ్వు ఎందులోనైనా సరే కానీ ఒక విజయాన్ని అయితే సాధించగలుగుతావు, ఒక గుర్తింపును తెచ్చుకోగలుగుతావు. అలా కాకుండా ఎవరైతే నిన్ను మానిపులేట్ చేస్తూ ఉన్నారో వారి యొక్క మనస్తత్వాలకు తగ్గట్లుగా నువ్వు యొక్క ప్రవర్తన ఉంటే కనుక నీకు ఎటువంటి గుర్తింపు అనేది ఉండదు అని చెప్పి గుర్తుంచుకో బిడ్డ. ఇక అన్నింటికంటే కూడా నువ్వు ఇప్పుడున్న యొక్క పరిస్థితి ఏదైతే ఉందో అది బాబా డేంజర్ జోన్ కనుక, చాలా డేంజర్ జోన్ కనుక నీ బాబా చెప్తున్నాను, నువ్వు ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నావో ఆ యొక్క పరిస్థితిని గురించి ఆలోచించి అందులో నుంచి నీ యొక్క తెలివితేటలను ఉపయోగించుకుంటూ ఏ పనినైతే చేస్తే నువ్వు ఒక పరిస్థితి నుంచి బయటపడగలుగుతావో ఆలోచించుకుంటూ నీ యొక్క పరిస్థితిని నువ్వు మాత్రమే సరిదిద్దుకోవాలి. బయట పడే ప్రయత్నం అయితే చేయాలి. తప్పకుండా నువ్వు ఆ డేంజర్ జోన్లో నుంచి బయటపడి నువ్వు కోరుకున్న ఆ యొక్క స్థితిలోకి నువ్వు రాగలుగుతావు అని చెప్పి గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు చేసే ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకో తెలుసా? మనిషి యొక్క ప్రవర్తన కంటే కూడా మనిషి యొక్క మాటకు చాలా విలువ ఉంటుంది. ఒక్క మాటే కష్టంలో పడవేయగలదు, ఒక్క మాటే కష్టం నుంచి బయటకు కూడా తీసుకురాగలదు, ఒక్క మాటే మనిషిని సంతోషపెట్టగలదు, అదే మాట మనిషిని బాధ కూడా పెట్టగలదు. కనుక నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అన్నది ముఖ్యం కాదు. నువ్వు ఎవరితో మాట్లాడినా సరే కానీ నీ మాట తీరు ఎంత పద్ధతిగా ఉందో అది మాత్రమే ముఖ్యం.
ఇక నీ యొక్క పరిస్థితికి తగ్గట్టుగా నువ్వు ఏం చేయాలి అనేది కూడా నువ్వు ఆలోచించుకుంటూ చేయటం వల్ల నువ్వు కోరుకున్న స్థాయిలో నువ్వు నిలబడగలవు, అడుగుతావు అని గుర్తుంచుకో బిడ్డ. ఇక నీకు చెప్పాలి అనుకుంటున్న రెండు శుభవార్తలు ఏంటో జాగ్రత్తగా వింటావు కదూ. మొదటిది నీ యొక్క బంధం గురించి. నీ యొక్క బంధంతో ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలను పడ్డావు కదూ, ఎన్నో బాధలను కూడా అనుభవించావు, ఎన్నో అవమానాలు కూడా పడ్డావు. ఇక నీ యొక్క కర్మ ఫలితం ఏదైతే ఉందో ఆ కర్మ యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా ఈ రోజు నుంచి మళ్ళీ మళ్ళీ వచ్చే గురువారం రోజుకు పూర్తిగా ముగిపోతుందమ్మా. నువ్వు గమనించుకో, ఈరోజు గురువారం ఉన్నట్లయితే నీకు అందించే ప్రతి శుభవార్త కూడా నేను గురువారం మాత్రమే అందించేలా చేశాను, చూశాను. కనుక నా మీద నమ్మకంతో ఉండు తల్లి. రేపు వచ్చే మళ్ళా గురువారానికి మొదటి శుభవార్తని చెవిన పడబోతుంది. అది కూడా నీ యొక్క బంధం గురించి. అదేంటి అంటే కనుక ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు, బాధలు, అవమానాలు అన్నింటికీ కూడా పులి స్టాప్ పడబోతుంది. నువ్వు ఏదైతే మార్పు నీ యొక్క తోడులో రావాలి అని చెప్పి నువ్వు కోరుకున్నావో ఆ మార్పు అనేది ఈరోజు గురువారం నేను వచ్చేలా చూడబోతున్నాను. కనుక నీ యొక్క బంధం గురించి ఇకపై నువ్వు ఎటువంటి సమస్యలను పడాల్సిన పని లేదు, అవసరం లేదు. వచ్చే గురువారానికి అంతా కూడా నీకు అనుకూలంగా మారిపోతుంది. ఎవరైతే నువ్వు ఎవరి గురించి అయితే నువ్వు ఇన్ని రోజులు బాధపడి చిన్నతనంగా ఫీల్ అయ్యావో ఆ బంధం వల్లనే కదా రేపటి నుంచి నువ్వు ఒక గొప్ప స్థాయిలో నిలబడగలిపోతున్నావు అని గుర్తుపెట్టుకో. కనుక దాని గురించి ఇక నువ్వు ఏమాత్రం ఆలోచించవద్దు. నీ బంధం యొక్క పూర్తి బాధ్యత నాదే అని చెప్పి నేను నీకు హామీ ఇస్తున్నాను తల్లి. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది కొంచెం కూడా తప్పకుండా పూర్తిగా నీ బంధంలో గొప్ప మార్పు ఈరోజు గురువారం నాడు నేను తీసుకురాబోతున్నాను. ఇదే నీ జీవితంలో మొదటి శుభవార్త అని గుర్తుపెట్టుకో. ఇక రెండవ శుభవార్త ఏదైతే ఉందో అది ఇప్పుడు చెప్తున్నాను, జాగ్రత్తగా విను, తెలుసుకో. ఏదైతే నీ యొక్క ఆశ ఉందో, నీ యొక్క సొంత ఇంటి కల, ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇంటి సొంత ఇంటి కల అనేది ఒక సంవత్సరం లోపు ఏ రూపంలో నెరవేరుతుంది అని అంటే కనుక అది నువ్వు కలలో కూడా ఊహించి ఉండవు. ఆ యొక్క శుభవార్త అనేది నీ చెవిన చాలా తొందరలోనే పడబోతుంది. నువ్వు ఇప్పటి వరకు కూడా అద్దెళ్లల్లో ఉన్నావు, ఎన్నో రకాల అవమానాలను పడ్డావు, బాధలను పడ్డావు. ప్రతిసారి కూడా వాళ్ళు వచ్చి నువ్వు కోరుకుంటున్నట్లుగా, నువ్వు అనుకుంటున్నట్లుగా నాకంటూ ఒక ఇల్లు ఉంటే బాగుంటుంది, నేను ఈ బాధలు పడలేకపోతున్నాను, సొంత ఇంటి ఓనర్లు వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి అంటూ ఉంటారు, అలా ఉన్నప్పుడు ఎంతో ఇబ్బందిగా అనిపిస్తుంది అని చెప్పి ప్రతిసారి కూడా అనుకుంటున్నావు మనసులో కదూ తల్లి. అయితే రెండవ శుభవార్తగా నేను నీకు అందిస్తున్నది అదేనమ్మా. నీ యొక్క సొంత ఇంటి కల ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఒక సంవత్సరంలో జరిగి నువ్వు గృహప్రవేశం కూడా చేసుకుంటావు. ఇక నువ్వు దాని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు.
తల్లి, రెండు శుభవార్తలుగా నీ సొంత ఇంటిని నేను నీకు కానుకగా ఇవ్వబోతున్నాను. ఎటువంటి ఇబ్బంది లేకుండా నీ యొక్క సొంత ఇంటి కల అనేది నెరవేరబోతుంది అని కూడా నేను ఈరోజు గురువారం రోజున చెప్తున్నాను. దానికోసం ఇప్పటి నుంచి ఒక చిన్న ప్రయత్నం అయితే మొదలుపెట్టు. సంవత్సరంలోపు నీ కోరిక అనేది ఖచ్చితంగా తీరిపోతుందని కూడా నేను నీకు హామీ ఇవ్వబోతున్నాను. ఇక చిన్న చిన్న సమస్యలు అనేవి నీ జీవితంలో వస్తూనే ఉంటాయి తల్లి, పోతూ ఉంటాయి. జీవితం అన్న తర్వాత ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండదు కదా తల్లి. కష్టం ఉంటుంది, కష్టం వెనకమాలే సుఖం కూడా ఉంటుందమ్మా. బాధలు ఉంటాయి, బాధల వెనకాల సంతోషం కూడా ఉంటుంది. పొగడ్తలు ఉంటాయి, వాటి వెనకాలే అవమానాలు కూడా ఉంటాయి. అన్నింటిని కూడా తట్టుకొని ఎప్పటికప్పుడు మానసిక ధైర్యాన్ని పుంజుకొని నీ యొక్క పరిస్థితికి తగ్గట్లుగా నీ యొక్క నడవడిక ఉంచుకుంటే కనుక అంత సక్రమంగా జరుగుతుంది. ఏది జరిగినా, ఏమి చేసినా, ఏం చేయాలి అనుకున్నా అన్నిటికీ కూడా మానసిక ధైర్యం అనేది చాలా ముఖ్యమైనది. ఆ మానసిక ధైర్యాన్ని కోల్పోకుండా నువ్వు ఎంతకాలం అయితే ఉండగలుగుతావో అప్పటి వరకు నీకు నీ యొక్క ఇంటి గుమ్మం వరకు కూడా ఏ కష్టము రానివ్వకుండా చూసుకునే బాధ్యత నాదే అని నువ్వు గుర్తుపెట్టుకో. వచ్చే పెద్ద కష్టమైనా కూడా నీకు చాలా చిన్న సమస్యగానే కనిపిస్తుంది అని గుర్తుపెట్టుకో తల్లి. నీ వెనుక నీ బాబా ఉన్నాను, ఈ తండ్రిని ఉన్నాను. నువ్వు నమ్మినా నా మీద భారాన్ని వదిలేసినా కనుక నీ యొక్క పూర్తి బాధ్యతను నేను తీసుకుంటున్నాను అని చెప్పి నేను నీకు హామీ ఇస్తున్నాను. నేను నీకు నా ఆశీర్వాదములు ఇస్తాను బిడ్డ ఎప్పటికీ కూడా అని నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. ఈ యొక్క ఆనందకరమైన మాట చాలమ్మా నీకు సంతోషం అనేది పొంగుకు రావడానికి కదా. ఏ తల్లి అయినా కూడా ఇదే కదా కోరుకుంటుంది, తన బిడ్డలు ఆనందంగా ఉండాలి, తన బిడ్డలు సంతోషంగా ఉండాలి, తన బిడ్డలు 10 మంది పైకి చూసే అంత గొప్ప స్థాయిలో ఉండాలని కోరుకుంటారు, నిలబడాలని కూడా చెప్పి. అలాగే నువ్వు కూడా కోరుకుంటున్నావు కదూ, దానికి కూడా ఈ తండ్రికి నాకు తెలియదనుకున్నావా తల్లి? నీకు వారు బిడ్డలైతే కనుక నాకు కూడా నువ్వు బిడ్డవు తల్లి. నీ యొక్క కష్టాన్ని కాపు కాస్తాను, నీ యొక్క ప్రతి కష్టంలో నేను తోడుంటాను, నీ బిడ్డల ప్రతి విజయంలో కూడా నేను నీకు తోడు ఉంటాను. ఎవరైతే నిన్ను అవమానించారో అవమానించిన వారే నీ ఇంటిని గడప తొక్కి నిన్ను సహాయం కోసం అడుగుతారు తల్లి. అటువంటప్పుడు ఏం చేయాలో తెలుసా? ఏం చేయకూడదో కూడా నేను నీకు సందేశం రూపంలో అందిస్తూనే ఉన్నాను బిడ్డ. ఇకపై ఎప్పుడు కూడా నువ్వు నన్ను ఒక ప్రశ్న అడుగుతూ ఉండేదానివి, ఒక ప్రశ్న అడుగుతూ ఉండేదానివి కూడా, లేదా అడుగుతూ ఉండే నీ ఎవరు ఏమైనప్పటికీ కూడాను నీకు అన్ని ప్రశ్నలకు సమాధానం నేను చెప్తాను. బాబా, నా సంతోషానికి జీవితాల్లో సంతోషాలే లేవా? మనసు సంతోషంగా మనస్ఫూర్తిగా పెదవుల మీద నుంచి నవ్విన రోజులే ఎప్పుడు వస్తాయి బాబా? గుండె లోతుల్లో నుంచి ఆనందం పొంగుకొచ్చి నవ్విన రోజులు ఎప్పుడు తీసుకొస్తావు తండ్రి అని చెప్పి నువ్వైతే నువ్వు ఈ కొత్త ఇంట్లోకి కొత్త జీవితం అనేది పొందబోతున్నావు అని నేను నీకు మాట ఇచ్చిన తరువాత సందేహిస్తున్నావు. పెదవుల మీద స్వచ్ఛమైన చిరునవ్వు నీ చేత నవ్వేలాగా నేను చూస్తాను తల్లి. ఇది నా మాట. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్నో కష్టాలు నువ్వు అనుభవించావు. కానీ ఈ యొక్క కొత్త ఇంట్లోకి వెళ్ళిన తరువాత నీ జీవితమే సుడి తిరిగిపోతుంది తల్లి. నువ్వు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందమ్మా. నీ బిడ్డల భవిష్యత్తు ఆనందంగా ఉండబోతుంది తల్లి. ఏం జరిగినా కూడా నీకు అన్ని రకాలుగా కూడా కలిసి రాబోతోంది. నువ్వు కేవలం కొంచెం కష్టపడి పని చేసుకోవడం గనక, కాస్తంత మనసుని గనక ఏకాగ్రతను పెంచుకుని గనక నీ యొక్క వృత్తి పట్ల నువ్వు కాస్తంత ధ్యాసను గనక పెట్టగలిగితే చాలు బిడ్డ, అంతా కూడా సర్దుకుంటుంది. దేని గురించి నువ్వు ఆలోచించకు, దేని గురించి భయపడకు, మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఏది ఎలా జరిగినా కూడా మొత్తం నీకు అనుకూలంగా జరిగేలాగా చూసే బాధ్యత నీ సాయిదే తల్లి. ప్రతిరోజు నిత్యం దీపారాధన చేసుకుంటున్నావుగా, నీ మాటలతో ఎవరిని నొప్పించట్లేదు కదూ. ఎదుటివారిని నీ మాటలతో కానీ చేష్టలతో కానీ నొప్పించకుండా కుదిరినంత వరకు దాన ధర్మాలు చేసుకుంటూ ఉన్నావు. వీలైతే ఎదుటివారికి కాస్తో కూస్తో నీ వంతు సహాయాన్ని కూడా చేస్తూ ఆనందంగా సంతోషంగా ఉంటూ నీతో పాటు నలుగురిని సంతోషంగా ఉంచుతూ ప్రశాంతకరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఎటువంటి టెన్షన్లు మనసులో పెట్టుకోకుండా ఏది ఏమైనా సరే కానీ నా బాబా చూసుకుంటారు అనే ధైర్యాన్ని మనసులో ఉంచుకుని సంతోషంగా నువ్వు కొత్త ఇంట్లో అడుగు పెడతావు తల్లి. ఆనందంగా ఉంటావు. నీ యొక్క సంతోషాన్ని, నీ యొక్క ధైర్యాన్ని, నీ యొక్క ఆనందాన్ని, ప్రతి దాన్ని కూడా నేను నీకు నిలబెట్టి చూపిస్తానమ్మా అని చెప్పి నీకు మాట ఇస్తున్నాను. మరి నువ్వు చేయవలసిందల్లా కూడా ప్రశాంతంగా ఉండడం, ఆనందంగా ఉండడం, ఈ రెండు అలవాటు చేసుకో తల్లి. జీవితం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది బిడ్డ. ఆనందంగా కూడా ఉంటావు. ఎక్కువగా ఆలోచించి మనసుని పాడు చేసుకోకు. బిడ్డల్ని ఎక్కడికక్కడ నీ మాటలతో ఉత్తేజపరుస్తూ ఉండు. అన్నీ సర్దుకుంటాయి, అన్నీ కూడా నువ్వు కోరుకున్నట్లుగానే మారతాయి. ఈ రెండు శుభవార్తలు నీకు మంచిగా ఈరోజు నీకు నేను అందిస్తున్నాను బిడ్డ అని చెప్పి చాలా అత్యద్భుతమైన సందేశాన్ని గురువారం రోజు మనకు సాయినాథుడు అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మనకు ఎంతగానో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మిమ్మల్ని అందరినీ కలుసుకునేంత వరకు మీరందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలి అని చెప్పి ఈ గురువారం రోజున సాయినాథుని నేను కూడా కోరుకుంటూ మీ తరపున బాబావారిని వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.